ఆదివారం జరిగిన వెనిజులా అధ్యక్ష ఎన్నికల్లో వామపక్షవాది నికోలస్ మదురో ముచ్చటగా మూడోసారి తిరుగులేని విజయం సాధించారు. జాతీయ ఎన్నికల సంఘం సిఎన్ఇ అధ్యక్షుడు ఎల్విస్ అమోరసా సోమవారం ఎన్నికల ఫలితాలను వెల్లడిస్తూ మదురో 51.2% ఓట్లతో విజయం సాధించారని అధికారికంగా ప్రకటించారు. పచ్చి మితవాది ప్రధాన ప్రతిపక్ష అభ్యర్థి అయిన ఎడ్మండ్ గొంజాలెజ్ 44% ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. మొత్తం 2.1 కోట్ల మంది అర్హులైన ఓటర్లకు గాను 1.1 కోట్ల మంది, అంటే 59% మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. చెల్లుబాటు అయిన ఓట్లలో లెఫ్ట్ పార్టీలతో కూడిన గ్రేట్ పేట్రియాటిక్ పోల్ కూటమి అభ్యర్థి మదురోకు 51,50,000 ఓట్లు రాగా, మితవాద శక్తులతో కూడిన ప్రతిపక్ష యూనిటీ డెమోక్రటిక్ ప్లాట్ఫామ్ అభ్యర్థి గొంజాలెజ్కు 44,45,978 ఓట్లు లభించాయి. అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన మిగతా ఎనిమిది మంది అభ్యర్థులు పెద్దగా పోటీ ఇవ్వకుండానే నిష్క్రమించారు. ఈ ఎన్నికల్లో ఓటమిని అంగీకరిస్తున్నామని ప్రతిపక్ష అభ్యర్థులు రూసో, జోసు బ్రిటో ప్రకటించారు. ప్రధాన ప్రతిపక్ష అభ్యర్థి గొంజాలెజ్ మాత్రం ఫలితాలను అంగీకరించడం లేదన్నారు. పశ్చిమ దేశాలు, వాటి ఆధీనంలోని ప్రచార బాకాలు కూడా గొంజాలెజ్కు ఒత్తాసు పలికాయి. గొంజాలెజ్ మీడియాతో మాట్లాడుతూ తనకు 70%, మదురోకు 30% ఓట్లు వచ్చాయని చెప్పుకున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన వెంటనే అధ్యక్ష భవనమైన మిరాఫ్లోర్స్ ప్యాలెస్ వద్ద ప్రజలు పెద్ద ఎత్తున గుమిగూడి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. మదురో 70వ జన్మదినం కూడా ఇదే రోజు కావడంతో వారు మిఠాయిలు పంచుకుంటూ కేరింతలు కొట్టారు. బొలివేరియన్ విప్లవం వర్ధిల్లాలంటూ నినదించారు. లాటిన్ అమెరికా, కరీబియన్ దేశాల నేతలు మదురోను అభినందించాయి. ఇది వెనిజులా ప్రజల విజయమని క్యూబా అధ్యక్షుడు డియాజ్ కానెల్ అభివర్ణించారు. బొలీవియా, హోండురస్ తదితర దేశాల నేతలు ఇదొక చరిత్రాత్మక విజయమని పేర్కొన్నారు. మూడవసారి అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరము మదురో మాట్లాడుతూ దేశంలో శాంతి, సుస్థిరత, దేశ సార్వభౌమత్వ పరిరక్షణను వెనిజులా ప్రజలు కోరుకుంటున్నారనడానికి ఈ విజయం ఒక తార్కాణమని అన్నారు.